హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 21వ తేదీ జూలై 2025 అండి. ఈ వీడియోలో మనమైతే అనంతపురం మార్కెట్లో పెరిగిన స్టాక్ మరియు టమాటా ధరలు కూడా ఈరోజు అయితే పెరిగాయండి. వాటి యొక్క వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈరోజు ముఖ్యంగా అనంతపురం మార్కెట్కి మరియు అనంతపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో చూసినట్టయితే మనం లైట్గా అయితే వర్షం అయితే వచ్చిందండి. నిన్న ఈవినింగ్ మరియు మార్నింగ్ తెల్లవారుజామున 4 నుంచి 6 దాకా అయితే కొద్దిపాటి వర్షం అయితే వచ్చింది. అదే భారీ వర్షం అయితే కాదండి, తేలికపాటి వర్షం మాత్రమే వచ్చింది. కొన్ని చోట్ల మాత్రమే కొద్దిగా మోస్తరు వర్షాలు అయితే నిన్న ఈవినింగ్ అయితే నమోదయ్యాయి. మార్నింగ్ అయితే తక్కువ వర్షం అయితే వచ్చిందండి, తక్కువగానే వచ్చింది. మరి అదేవిధంగా ఈరోజు స్టాక్ చూసినట్లయితే 1,80,000 ప్లస్ బాక్సెస్ అయితే వచ్చిందండి అనంతపురం మార్కెట్కి. స్టాక్ అయితే పెరిగింది, రోజు రోజుకైతే స్టాక్ కూడా పెరుగుతుంది. అయినప్పుడు కూడా ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో స్టాక్తో పాటు ధరలు కూడా పెరిగాయండి. మరి కొద్దిగా చిన్న మచ్చ అలాంటివి అయితే 100 రూపాయల నుంచి మొదలై 200 దాకా అయితే వెళ్ళడం జరిగింది. కొద్దిగా మచ్చలు ఉన్న కాయలు అయితే మరి క్వాలిటీ ఉండి మంచి సైజు షైనింగ్ ఉన్న క్వాలిటీ కాయలకైతే ఎక్కువగా 350 నుంచి 400 నుంచి ఎక్కువ మొదలయ్యాయండి. ఒక మందిలో ఒక విధంగా అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. 300, 350 నుంచి స్టార్ట్ అయ్యి అంటే మంచి క్వాలిటీ ఉన్న కాయలండి. ఈరోజు మంచి క్వాలిటీ కాయలకి వచ్చేసి 400 పైన అయితే బాగా లాట్కైతే వెళ్ళడం జరిగిందండి. 400 నుంచి 500 మధ్య ఎక్కువగా సూపర్ టాప్లు అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అనంతపూర్ టోటల్ యావరేజ్ మండీలో అన్ని మండీల మీద సూపర్ టాప్ ఏంటి అంటే 550 రూపాయలు అండి. ఈరోజు సూపర్ టాప్ అనంతపూర్ మార్కెట్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 550 రూపాయలు. మనకు తెలిసిన వాళ్ళు అయితే 420 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.